మురారే హే నాథ నారాయణ వాసుదేవా.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవా. సరే కృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. నారాయణ వాసుదేవా.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవా.
హరే కృష్ణ
గోవింద జై జై గోపాల జై జై రాధా రమణ హరి గోవింద జై జై. దూరం
గోవింద జై జై గోపాల జై జై రాధా రమణ హరి గోవింద జై
గోపాల జై జై రాధా రమణ హరి జై జై గోపాల జై జై రాధా రమణ హరి గోవింద జై జై.
జై జై గోపాల జై జై రాధా రమణ హరి గోవింద జై జై.
గోవింద గోవింద జై జై గోపాల జై జై రాధా రమణ హరి గోవింద జై జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ రామ.
మనకి ఏదైనా ఒక శుభ్రత ఉంటే మనం కూర్చోగలుగుతాం ఎక్కడైనా సరే. ఇప్పుడు ఇక్కడంతా కూడా అశుభ్రతగా ఉంది. అక్కడ ఎవరినన్నా పోయి కూర్చోమంటే ఎవరు కూడా మేము కూర్చోమని చెప్తారు, మేము వల్ల కాదంటారు. అటనే హృదయం కూడా పరిశుద్ధంగా ఉంటేనే భగవంతుడు ఇక్కడికి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటాడు. మన హృదయం అపరిశుద్ధంగా ఉంటే భగవంతుని ఎంత పూజించినా ప్రార్థించినా ఆ స్వామి దగ్గర కూడా రాడు. మరి హృదయ పరిశుద్ధత ఎట్టుంటుంది? కలియుగంలో అసలు హృదయ పరిశుద్ధత రావటమే కష్టం. కారణం ఏంటంటే మనం కళ్ళతో చూస్తున్నాం, ఉదయం లేచింది మొదలు మాంసపు దుకాణాలు ఎక్కడ చూసినా కూడా. ఒకప్పుడు మాంస దుకాణం అంటే ఊరెలపలు ఎక్కడో చాటుగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ చూసినా జంతు కళేబరాలు కనిపిస్తున్నాయి ఉదయం లేచింది మొదలు. అలాగే మద్యపాన శాలలు, మద్యపాన శాల అంటే ఎక్కడో దూరంగా ఎక్కడో ఊరు ఎలపలు ఉండేవి. ఎక్కడ చూసినా మద్యపాన సేవనం, వ్యభిచార గృహాలు, ఒక వేశ్యా గృహాలని ఒకప్పుడు ఎక్కడో దూరంగా ఉండేవి. ఇప్పుడు ఎక్కడ చూసినా వ్యభిచార గృహాలు, జూదం ఆడటం, అందరి ముందే పబ్లిక్గా చీట్ల ప్యాకని జూదం అని ఆడుతున్నారు. ఇవన్నీ కూడా కలియుగంలో పసిబిడ్డల మీద కానీ, లేత ఇప్పుడే చదువుకుంటున్నటువంటి లేత హృదయంలో ఉన్న వాళ్ళందరికీ ముద్ర పడిపోతాయి.
కొన్నాళ్ళకి ఇవి చేయకపోతే మన మనుషులు కాదేమోనని చెప్పి అందరు కూడా ఆ మార్గంలో వెళ్ళిపోతారు. అందువల్ల హరినామ స్మరణ జరగాలి, హరికీర్తన జరగాలి. హరికీర్తన ఎంత జరిగితే అంత లోకం ప్రశాంతంగా ఉంటుంది, లోకమంతా సస్యశ్యామలంగా ఉంటుంది. లోకం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో మనుషులు ప్రశాంతంగా ఉంటారు. అందువల్ల ప్రతి క్షణం ప్రతి చోట హరినామ సంకీర్తనలు జరగాలి. ఆ ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ యొక్క ఆశ్రమాన్ని నిర్మాణం చేసి మేము ప్రతి పౌర్ణానికి 24 గంటలు, సంవత్సరానికి 3 సప్తాహాలు జరుగుతాయి. మన హోళీ పండక్కి కృష్ణుడు చైతన్య మహాప్రభు దానికి 7 రోజులు రాత్రి బౌళ్ళు నామం జరిగింది. మళ్ళా రేపు కృష్ణాష్టమి రాబోతుంది ఇంకొక నెలలో, అప్పుడు జరుగుతుంది. మరలా కార్తీక మాసంలో దామోదర మాసం అంటారు, అప్పుడు జరుగుతుంది. అంటే నామక్షేత్రం ఇది, ఎప్పుడు నిరంతరం కూడా హరినామంతో మారుమోగుతున్న ప్రదేశం ఇది. అటువంటి ఈ యొక్క ఏరువాక పౌర్ణమి, ఏరువాక సాగారు అని పెద్దలు పాటలు పాడుతుండేవాళ్ళు. అంటే ఈ రోజు నుంచి మృగశిర కార్తె ప్రారంభం, రోహిణి నక్షత్రం పోయింది, ఇంకా వర్షాలు చల్లబడతాయి, రైతులంతా కూడా పొలాలు దున్నటం, ఆ పంట సాగు చేయటం ప్రారంభమవుతుంది. అందుకని ఈ పౌర్ణమి చాలా విశేషం. పశువుల పూజ చేయాలంటే గోమాతల్ని, ఎద్దుల్ని పూజించి దండం పెట్టుకొని వాటి యొక్క అనుగ్రహం, వాటి కృప కలగాలని అందరూ అనుకుంటారు.
మురళీ గోపాల భజో కృష్ణ భజో కృష్ణ భజో మురళీ గోపాల భజో
కృష్ణ భజో కృష్ణ భజో మురళీ గోపాల భజో.
రాధే గోవింద భజో రాధే గోపాల భజో
రాధే గోవింద భజో రాధే గోపాల భజో.
రాధే గోవింద భజో రాధే గోపాల భజో
రాధే గోవింద భజో రాధే గోపాల భజో.
వనమాలి శ్యామ భజో రాధే గోవింద భజో
వనమాలి శ్యామ భజో రాధే గోవింద భజో.
వనమాలి శ్యామ భజో రాధే గోవింద భజో
వనమాలి శ్యామ భజో రాధే గోవింద భజో.
రాధే గోవింద భజో రాధే గోపాల భజో
రాధే గోవింద భజో రాధే గోపాల భజో.
రాధే గోవింద భజో రాధే గోపాల భజో
రాధే గోవింద భజో రాధే గోపాల భజో.
బృందావన సంచార తులసి వనమాల భజో సంచార తులసి వనమాల భజో కృష్ణ భజో కృష్ణ భజో తులసి వనమాల భజో
బృందావన కృష్ణ భజో కృష్ణ భజో.
తులసి వనమాల భజో. కృష్ణ భజో కృష్ణ భజో తులసి వనమాల భజో. కృష్ణ భజో కృష్ణ భజో తులసి వనమాల భజో. రాధే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై గోమాతా की, గోమాతా की, గోమాతా की, గోవింద భగవాన్ की, ఏరువాక పౌర్ణమి మహాపర్వదిన की, అఖండ హరినామ సంకీర్తన की. రాధే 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 రాధే. తల్లి గోమాత అన్నారు. అందుకే గోమాత యొక్క పాలు దాగి మనం జీవించాం. ఎద్దు దున్నితే ఆ పంటతో మనం బతికాం. అందుకని ఎద్దు తండ్రితో సమానం, అలాగే గోమాత తల్లితో సమానం. అందువల్ల వాటిని ఈరోజు పూజించి ఆ అనుగ్రహం పొంది మా కుటుంబాలన్నీ కూడా అమ్మ మీ అనుగ్రహంతో మాకు బాగా సాగాలి అని ప్రార్థన చేసి ఈరోజు అంత వైభవంగా చేస్తారు. అటువంటి గోమాత పూజ, గోమాత సేవ, గోమాత దర్శనం అవన్నీ మనకి ఎన్నో మహాపాపాలు, ప్రారబ్ధాలు, మహాపాపకర్మలు. మనిషి తెల్లవారు లేచింది మొదలు రాత్రి పడుకోబోయేటప్పుడు ఎన్ని వాచా దోషం అంటారు. ఈ నోటితోటి ఎన్ని పాపాలు చేస్తాడో తెలీదు. ఆ పాపాలన్నీ కూడా హరినామ స్మరణ వల్ల, గోమాత యొక్క దర్శనం వల్ల, పూజ వల్ల, భాగవతుల యొక్క సాంగత్యం వల్ల నశించిపోతాయని మహాత్ములు అంటారు. అటువంటి ఏరువాక పౌర్ణమి నాడు ఈ యొక్క పౌర్ణానికి గౌరవనీయులైన తాండ్రపాడు సాంబశివరావు గారు కాకుమాను, ఆయన ఇప్పుడు కాదు, మాకు దాదాపు 20 సంవత్సరాల నుంచి పరిచయం. మర్రిచెట్టు దగ్గర కృష్ణ మందిరం ఉంది, అప్పటి నుంచి ఆయన అక్కడికి ప్రతి చైతన్య మహాప్రభు హోళీకి వచ్చేవారు. మొన్న జరిగినటువంటి కార్యక్రమంలో కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు. ఆ వార స్వామి ఏరువాక పౌర్ణానికి జరిగింది కూడా అంత ఆశ్చర్యం. నిన్న మధ్యాహ్నమే మాటలన్నీ కూడా ఒక్క పూటలో భగవంతుని యొక్క లీలలు ఎట్టుంటాయంటే ఎవరికి అర్థం కాదు. ఆయన ఎక్కడి నుంచి అయినా సరే ఆయన గనక గట్టిగా సంకల్పిస్తే లాక్కొని వస్తారట అందరినీ కూడా. అట్నే ఆ భగవంతుడు లీల, కృష్ణుడు లీల ఈ పౌర్ణమి నాడు ఇక్కడ సంకీర్తన చేయాలని ఆ స్వామి నిర్ణయించారు. కాబట్టి ఆ మాతాజీలంతా కూడా పాపం రాత్రి పొద్దుపోయి ఇక్కడికి వచ్చారు. అలాగే సాంబశివరావు గారు గౌరవనీయులు వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసి వాళ్ళందరినీ మాట్లాడి వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి ఈ స్వామి సన్నిధిలో నామం చేయాలని అందరు వచ్చారు. అందరికీ కూడా ప్రణామం చేస్తూ మీ అందరికీ రాధాకృష్ణుల కృప, గోమాతల యొక్క అనుగ్రహం కలుగుగాక అని. అలా రాధా గోవింద భగవానికి, అఖండ హరినామ సంకీర్తనకి, ఏరువాక పౌర్ణమి మహాపర్వదినకి, సమస్త భాగవత భక్త బృందకి, సమస్త వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, గో మాతాకి జై. జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు చాలా విశేషమైన పర్వదినం, ఏరువాక పౌర్ణమి మహాపర్వదినం. మనకి సంవత్సరంలో 12 పౌర్ణాలు వస్తాయి. ప్రతి పౌర్ణానికి ఇక్కడ హరినామ సంకీర్తన ఏకాహం 24 గంటలు నామం జరుగుతుంది. కలియుగ ధర్మం ఏమిటంటే హరినామ స్మరణ. హరే నామ హరే నామ హరే నామైతి కేవలం కలో నాస్తేవ నాస్తేవ నాస్తైవ గతిరన్యదా అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ కలియుగంలో మానవుడు తరించాలంటే హరినామం తప్ప, హరినామం తప్ప, హరినామం తప్ప మరొక మార్గం లేదు అని 3 సార్లు పర్యాయాలు చెప్పబడింది. అందువల్ల ప్రతి మానవుడు కూడా ప్రాతకాలంలో లేచింది మొదలు రాత్రి నిద్రపోయే సమయంలో ఏదో ఒక సమయంలో హరినామాన్ని జపించటం, కీర్తించటం చేయమని మహానుభావులు చెప్తున్నారు. కేవలం హరినామస్మరణ వల్ల మానవుడికి ఆది దైవిక, ఆది భౌతిక, ఆది ఆధ్యాత్మిక తాపాలన్నీ కూడా నశిస్తాయి. అంతేకాకుండా శారీరక మానసిక రుగ్మతలు నశిస్తాయి. మనిషిలో ఉండేటటువంటి దుర్గుణాలైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అణిగిపోతాయి. అలాగే అసూయారాగ ద్వేషాలు, అహంకారం, కపటము, కడుపులో కపటం అంటారు, పైకి బాగానే మాట్లాడుతుంటారు, కడుపులో మర్మం ఎవరికీ తెలియదు, అది కపటం. కలియుగంలో ఎక్కువగా కూడా కపటం ఉంటుందిట. కపటం వల్లనే మానవుడు పతనమైపోతాడట. అందువల్ల ఆ పవిత్రత లేకపోవటం వల్లనే అదంతా జరుగుతుంది. మరి ఆ పరిశుద్ధత, పవిత్రత, నిష్కల్మషం, నిష్కపటం, కపటం లేనటువంటి స్థితి ఎట్లా వస్తుందంటే హరినామాన్ని జపించటం, హరిభక్తి కలిగి ఉండటం, హరికథలను, శ్రీకృష్ణుని యొక్క కథలను వినటం, పవిత్రమైన గోమాతను సేవించటం, భగవద్భక్తులతో సాంగత్యం కలిగి ఉండటం, వీటన్నిటి వల్ల మనిషిలో ఉండేటటువంటి దుర్గుణాలని పోయి పవిత్రుడై ఆ పరంధాముడి సన్నిధికి చేరతాడని మనకి మహానుభావులు చెప్తారు.